హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. నేను ఉదయం మీకు షార్ట్ వీడియో పెట్టాను కదండి ధనకొండ క్షేత్రం గురించి. ఇప్పుడు నేను పూర్తి వీడియో అయితే పెట్టానండి. ఇవి రెండు పార్ట్లుగా అయితే తీసాము. ఫస్ట్ పార్ట్ మీకు చూపిస్తున్నాను. మేమైతే విజయవాడ వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఒక వెహికల్ పెట్టించుకుని ధనకొండ వరకు అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడి నుంచి ఎటువంటి వెహికల్స్ ఉండవండి, మనం కొండపైకి నడుచుకునే వెళ్ళాలన్నమాట. కొంచెం ఆగుతూ ఆగుతూ నడుచుకుంటూ నెమ్మదిగా ప్రయాణం అయితే సాగించామండి. అలా ఎత్తు ఎక్కే కొద్దీ మనకి ఆవేశం కూడా వచ్చేస్తుంది అనమాట. మనం కొంతసేపు కూర్చుని లెగుస్తూ నెమ్మదిగా ఎక్కాలి, ఎందుకంటే ఎదురు మెట్లండి ఎక్కడము. హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నవాళ్ళు అస్సలు ఈ మెట్లు అయితే ఎక్కొద్దండి దయచేసి. అయితే ఇలా ఎక్కి ఎలా అయినా అమ్మవారి దర్శనానికి అయితే చేరుకోవాలని చెప్పేసి అలా ఎక్కుతూనే ఉన్నామండి మెట్లు అయితే. ఈ కొండ ఎక్కడం అయితే అంత సులభం కాదండి. ఆ అమ్మవారి దయ ఉంటేనే మనం వెళ్ళగలుగుతామన్నమాట, లేకుంటే అస్సలు వెళ్ళలేమండి. చాలా ఎత్తు మీద ఉందన్నమాట అమ్మవారు. కానీ చుట్టూ ఆ కొండంతా కూడా చిన్న చిన్న ఇల్లులు కట్టేసుకున్నారు. చాలా బాగుంది. జనం అయితే ఎప్పుడూ సంచరిస్తూనే ఉంటారన్నమాట అక్కడ అందరూ. అలా ఎక్కుతూ ఉంటే మొదటి గుంట మనకి సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం ముందు తగులుతుంది ఫస్ట్. అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలన్నమాట. మనం వెళ్ళి దర్శనం చేసేసుకుని, అంటే వీడియో తీయడం కొంచెం ఇబ్బంది అవ్విందండి, కానీ తప్పకుండా ఎలాగోలాగా తీసానన్నమాట కొంచెమైనా. ఇలా దర్శనం అయిపోయింది కదా, ఇంక మనం దగ్గరికి వచ్చేసామా అని అనుకోవడానికి లేదండి. అసలు ప్రయాణం అప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇంకా అక్కడి నుంచి నడక మొదలు పెట్టాలి. అక్కడి నుంచి మెట్లు లేవండి, ఇలా రోడ్లా ఉందన్నమాట. రౌండ్ రౌండ్కి కూడా రోడ్లా ఉంది. ఇలా మొదటి గుంట మనం ఇలా దర్శనం శివద్వారం దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒక చరిత్ర ఉందండి. ఇక్కడ ఫస్ట్ గుంట అమ్మవారు ఇక్కడ మలుపులో నిలిచిపోయారని చెప్పేసి ఒక కథ అయితే ఉందండి. దీనికి సంబంధించింది ఇంకా ఉంది, అది కూడా చెప్తానన్నమాట. ఫస్ట్ ఎంట్రన్స్ అండి ఈవిడ. ఎంట్రన్స్ నుంచి ఇంకా ఎంత దూరం లేదు కదా అని అనుకున్నాము, కానీ ఇక్కడ నుంచి నడకదారి చాలా కష్టం అనమాట అండి. కానీ అలానే ఎలానోలాగా నడుచుకుంటూ వెళ్ళాము. మనం వెళ్తూ ఉంటే ఒక్కొక్క టర్న్ టర్న్కి కూడా ఒక్కొక్క అమ్మవారు ఉంటారనమాట. మొత్తం నవదుర్గలు అందరూ కూడా ఒక్కొక్క టర్మ్లో మనకి తగులుతూ ఉంటారు. సరే, ఎంతో ఎత్తు పైన ఉందండి అమ్మవారు. చాలామంది వస్తున్నారనమాట. కానీ ఈ గుడి గురించి ఇంకా పూర్తిగా ఎవరికి సరిగా తెలియదండి. తెలిసిన వాళ్ళు మాత్రం తప్పకుండా దర్శనానికి అయితే వెళ్తుంటారు. ఇలా టర్న్ టర్మ్కి కూడా లక్ష్మీదేవి, సరస్వతి, ఇలా అన్ని మొత్తం నవదుర్గలు కూడా ఇలా దర్శనం మనకి ఒక్కొక్క టర్మ్లో దర్శనం అవుతూ ఉంటుందన్నమాట. ఇలా చూసారా, చుట్టూ కొండలు, ప్రదేశం అంతా కూడా ఎంత బాగుంది కదండి. మీరు ఒక్కసారి తప్పకుండా ఈ దర్శనానికి అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. కానీ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఎవరు వెళ్ళొద్దండి, ఎందుకంటే కొండ ఎక్కలేరనమాట. ఎటువంటి వెహికల్స్ వెళ్ళవు పైకి, నడుచుకునే మనం వెళ్ళాలి. ఇలా మేము చిన్నపిల్లలతో ఫ్యామిలీ అంతా వెళ్ళాము. ఏం చేస్తాం మరి, తప్పకుండా అమ్మవారి దర్శనం కావాలి కాబట్టి ఎలాగోలాగా ఎక్కేసామన్నమాట కొండ మీదకైతే. సరే, ఒక్కొక్క మనకి ఇలా రౌండ్కి ఇలా రోడ్డు ఒక రౌండ్ తిరుగుతుంటే ఒక్కొక్క రౌండ్కి కూడా ఇలా మనకి అమ్మవారు దర్శనం అవుతూ ఉంటుందన్నమాట. ఎక్కడి నుంచో ఈ దేశాల నుంచి కూడా వస్తున్నారండి ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి. చూసారా, ఇలా మొత్తం అయితే మాత్రం మొత్తం అన్ని నవదుర్గల్ని పూర్తి చేసుకుని లాస్ట్లో ఇలాగా చివరికి చేరుకున్నామండి. చేరుకున్న తర్వాత ఇంకొక రౌండ్ ఉందన్నమాట. అప్పుడే అవ్వలేదండి, మొత్తానికి లాస్ట్ రౌండ్ అండి. ఇంకా మనం ఇలా ఆవేశపడుతూనే ఎక్కుతూ ఎలాగోలాగా మొత్తం పైకి అయితే ఎక్కేసాం. లాస్ట్ మనం ఎక్కేటప్పుడు కొంచెం బాగా హైట్ ఉంటుందన్నమాట. కొంతమంది ఇలా రాళ్ళతో కట్టుకుంటారండి. ఇలా కట్టుకుంటేనంటే ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి నమ్మకం అంటండి. అలా రాళ్లతో కట్టుకుంటేని అలా రాళ్ళతో కట్టుకుంటారనమాట చాలామంది అక్కడ. సరే దుర్గా అమ్మవారు ఇలా ప్రతి ఒక్క రౌండ్కి కూడా అమ్మవారి దర్శనం ఇస్తూనే ఉంటారండి మనకి. ఇలా మనం ఫైనల్గా లాస్ట్ మెట్లు అనమాట. ఇంకా ఆవేశంతో ఎక్కుతున్నాం అనమాట. ఎక్కుతూ ఎలాగోలాగా మొత్తానికి ఆ పైకి అయితే చేరుకున్నామండి. ఇలా చేరుకుని మొత్తానికి పైకి అయితే మాత్రం ఎక్కువ. ఇలా చూసారు, చాలా కష్టంగా ఉంటుందన్నమాట ఈ మెట్లు ఎక్కడం. కానీ అమ్మవారి దర్శనం మనకి దొరకాలి అంటే చాలా పూర్వజన్మ అదృష్టం ఉంటేనే వెళ్ళగలుగుతామండి. లేకుంటే ఈ కొండకైతే మనం వెళ్ళలేమన్నమాట. ఇలా కష్టపడుతూ ఎలా అయితేనే మెట్లు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ పైకి అయితే ఎక్కేసామండి. చాలా కష్టపడ్డామండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుద్దని అనుకుంటున్నా.